चार मार। ए नजिक जा रहा है।
నాకు ఇచ్చేసిన స్టాఫ్ అండ్ మా మా ఊరి వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఆ, చెప్పాలంటే ఏం లేదు. First of all I'm happy ఈయన రిటైర్డ్ అయినందుకు. ఇది ఇతను మా నాన్న రెస్ట్ తీసుకుంటాడు ఫస్ట్. లేకపోతే అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఆ వర్క్ చూసుకోవాలి, ఈ వర్క్ చూసుకోవాలని ఉంటాడు ఎప్పుడు. ఆ, స్టా- ఎప్పుడు చిన్నప్పటి నుంచి అంతే, ఎప్పుడు మాతో టైం స్పెండ్ చేసిందంటూ ఎప్పుడు లేదు. మార్నింగ్ అయినా నైట్ అయినా అక్కడ కొండలకు మంట పడింది, ఇక్కడ పడింది అని చెప్పి దానిని ఆర్పో ఆర్పడానికి అక్కడిక్కడ పోవడమే టైం అంతా మా డాడీకి సరిపోయింది. ఇప్పుడన్నా కొంచెం రెస్ట్ తీసుకొని మాతో టైం స్పెండ్ చేస్తే చాలు, కొంచెం హెల్త్ బాగా చూసుకొని అంతే. That's thank you sir. మీరు లీవ్స్ కానీ ఏమైనా మా డాడీకి సపోర్ట్ చేశారు చాలా వరకు. Thank you so much.
మా నాన్నగారి పదవీ విరమణ ప్రోగ్రాంకి వచ్చిన పెద్దలందరికీ, డిపార్ట్మెంట్ గౌరవ సభ్యులకి, బంధుమిత్రులకు అందరికీ నమస్కారం, కృతజ్ఞతలు. ఆ, డిపార్ట్మెంట్ పరంగా మా నాన్న ఏ రకంగా ఇన్నేళ్ళు ఆయన సర్వీస్ చేశాడనేది ముఖ్యంగా అందరికంటే ఎక్కువ మొట్టమొదటిగా మా అమ్మకు తెలిసి ఉంటుంది, దాని తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళకు, దాని తర్వాత మాకు తెలిసి ఉంటుంది. ఆయన చూసుకున్నట్టయితే ఆయన పరిస్థితి ఎట్లుంటుందంటే, ఇంట్లో పిల్లవాళ్ళ పరిస్థితి కంటే first of all first priority డిపార్ట్మెంట్కి అనమాట. డ్యూటీ పరంగానే ఎక్కువ ఆయన ఆయన టైం కేటాయించేవారు. చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫ్యామిలీ డిపార్ట్మెంటే అనుకుంటా ఆయన, ఆయనకి సెకండ్ ఫ్యామిలీ మేమంతా అనుకుంటాము. ఆయన సర్వీస్ మొత్తం అట్లే స్టిల్ ఈ రోజు వరకు కూడా డిపార్ట్మెంట్ అంటే అంత నిబద్ధతతో పనిచేశాడని నాకు తెలిసినంత వరకు. అయితే ఎప్పుడైనా కానీ ఆయనకి హెల్త్ బాగాలేకపోయినా ఏమైనా కానీ డిపార్ట్మెంట్ పెద్దవాళ్ళు కూడా అట్లనే సపోర్ట్ చేశారు. Thank you very much sir మీకు అందుకు. ఆయన ఉన్న హెల్త్ ఇష్యూస్ అన్ని మీరు కన్సిడర్ చేసి ఆయన్ని ఎంత సపోర్ట్ చేశారో మాకు కూడా ఆ విషయం తెలిసిందే. అంటే ఈ ఈ డిపార్ట్ చేయడం అనడం అనేది చాలా గర్వకారణం. ఆ, అదే డిపార్ట్మెంట్లో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫ్యామిలీగా ఉండడం కూడా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది సార్. మా ఫ్యామిలీ కూడా చాలా కృతజ్ఞతలు మీ డిపార్ట్మెంట్కి. అంతేకాకుండా మీరు చూసుకున్నట్టయితే మా ఫాదర్ ఎంత నిబద్ధతగా ఉన్నాడు అనేది మీకు అందరికీ మాకంటే బాగా తోటి ఎంప్లాయీస్ పాండు అంకుల్కి అయితేనేమి, ఇంకా వీరశేఖర్ అంకుల్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరికీ బాగా తెలుసు మా నాన్న ఎంత డెడికేటెడ్గా.